దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఈ లోకానుసారంగా ఈ లోకంలో మనం ఉంటున్నామంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. అంటే నిజముగా మన హృదయములో దేవుని గనక, సత్యాన్ని గనక, వాక్యాన్ని గనక మన హృదయంలో భద్రపరుచుకుని మనం స్మరించుకుంటూ ధ్యానించుకున్నట్లయితే లోకానికి భయపడం. లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని చాలా ధైర్యంగా మనం ఉంటాం. ఏ సమస్య వచ్చినా సరే ఈ దినాల్లో చూసుకున్నట్లయితే అన్యులైతే పోనీ అనుకోవచ్చు, కానీ క్రైస్తవులు దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలే ఉద్యోగం లేదని భయం, బిడ్డలు లేరని భయము, అనారోగ్యం అనే భయము, అయ్యో సరిగ్గా నేను చదవలేకపోతున్నాను నాకు జ్ఞానం లేదనే భయము, ఇదిగో నా కుటుంబం సరిగ్గా లేదనే భయము, అనేక రకాల భయాలతోటండి. ఈ దినమైతే నేను భయం గురించి అని కాదు, కానీ ఏ విషయంలోనూ మనం భయపడకూడదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం ఎప్పుడు కూడా మన గుండెను నిబ్బరము చేసుకుని ధైర్యంగా ఉండమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అయితే ఈ లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడని నువ్వు ఎప్పుడు అనుకుంటావంటే మనలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే, వాక్యాన్ని కనుక మనం తలపోసుకున్నట్లయితే అప్పుడండి మనం ఎక్కడికి వెళ్ళినా నువ్వు అడుగు పెట్టిన అడుగల్లా నేతిలో పడినట్లుగా ఉంటుంది. యోబు గారు ఎక్కడ అడుగు పెడుతుంటే అక్కడ నేతిలో అడుగు పెట్టినట్లుగా ఉన్నదంట. నీ గిన్నె నిండి పొర్లుతుందని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఏదో గిన్నె నిండి పొర్లిపోవాలంటే డబ్బు వచ్చేస్తే నీకు నిండిపోవటం అని కాదు. వాక్యం మనలో ఉంటే వాక్యం అనే గిన్నె ఇదిగో నిండి పొర్లిపోతుంది. అంతకంటే భాగ్యం మనకి ఏం కావాలి చెప్పండి. ధనం ఉంటుంది కొంతసేపు, అది పోతుంది. అది మన జీవితాలే నీటి ఆవిరి వంటివి, నీటి బుడగ వంటిది, గడ్డి పువ్వు లాంటిది అంటున్నాడు. ఆఫ్టర్ ఆల్ మనీ కోసం కాదు, మనం డబ్బుంటే మనకే అవును నా గిన్నె నిండి పొర్లుతుందని అనుకుంటున్నామేమో, అది కాదు దేవుని యొక్క వాక్యం. ఇదిగో దేవుడు మనలో ఉండినట్లయితే వాక్యముతో నిండిపోతుంది మన హృదయము, మన గిన్నె, మన బిడ్డలతోటి, మన కుటుంబంతో ఏది లోటు ఉండదు. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో చూసుకున్నట్లయితే, ఎందుకంటే ఈ దినాల్లో ఈ కాలంలో మనం ఎవరితో పోరాడుతున్నాం, ఏ విధంగా పోరాడాలి, ఆ పోరాడి వాడితోటి మనకి ఏమి ధరించుకోవాలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి.
మన దేవుడు అంట కత్తితోటైనా సరే ఈటతోటైనా సరే వెళ్ళేవాడు కాదంటే యెహోవా. ఆయనకి కత్తి అవసరం లేదు, ఈట అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఆయన మాట చాలు, ఆయన చూపు చాలు. యెహోషువ ఏమో కొండ కిందుండి యుద్ధం చేస్తున్నాడు. మోషే గారేమో కొండపైన అహరోను ఊరులు మోషే గారికి సాయం చేస్తున్నారు. కర్ర ఎత్తి పైకెత్తుతుంటే ఇశ్రాయేలు నెగ్గుతున్నారు. యెరికో గోడలు ఏ విధంగా వారు ఏమైనా గుణపాలతోటి జేసీబీలతోటి ఏమైనా వెళ్ళారు? వారు గోడ చుట్టూ ప్రదక్షిణాలు చేశారు ఏడు మార్లు, కేకలు వేస్తూ. గోడ కూలిపోయిందంటే ప్రాకారాలు. గిద్యోను యెహోవా జయము, గిద్యోను జయము, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కొండలండి, దివిటీలండి, బోరలతోటి వారు గెలిచారంటే మిద్యానీయుల మీద అది ఎలా సాధ్యము? దేవునికి కావాల్సింది కత్తులు కటారాలు కాదు. చూడండి, ఇక్కడ దేవునికి వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయము పన్నెండు వచనంలో చూస్తే, ఏలయనగా మనము పోరాడినది శరీరాలతో కాదు. మనం అనుకుంటాం నా శత్రువు, నా పగవాడు, నేనంటే కిట్టనవాడు, నా విరోధి అని అనుకుంటాం. మనం పోరాడినది శరీరాలతో కాదు, శరీరములతో కాదు. ఏలయనగా మనం పోరాడినది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ. అంధకార సంబంధులు, అంధకారంలో ఎవడుంటాడండి? పాపములో మునిగిపోయినటువంటి వాడు పాపి, దుర్మార్గుడు, దుష్టుడండి సాతానుగాడు. అంధకార సంబంధులతోటి ఎవరితోటి? సాతాను యొక్క సంబంధికులతోటి. ఒక మనిషి చెడుగా మారుతున్నాడంటే అవ్వ ఎందుకు అలాగా అయిపోయింది? పాపంలో పడిపోవటానికి వాడు ప్రేరేపిస్తాడు. దేవుని నుండి దూరం చేయటానికి, దేవుని యొక్క ఘనతను పోగొట్టడానికి ఆడు డైరెక్ట్గా దేవునితో పోరాడ్డాడు. ఆడికి అంత శక్తి లేదు. ఎవరినొకడు ఉపయోగించుకుని వీడు వీడు మధ్యవర్తిగా ఉండి మనల్ని తోస్తాడనమాట. వాడు ఉచ్చులో పడకూడదు. ఇదిగో ఏలయనగా మనము ప్రధానులతోనూ పోరాడిన శరీరాలతో కాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఆకాశ మండలమందు ఉన్నటువంటి ఇదిగో దురాత్మల సమూహములతోనూ, దురాత్మ, దుష్టుని యొక్క ఆత్మ, భ్రమపరిచే ఆత్మ, అపవిత్ర ఆత్మలతోటి మనం పోరాడుచున్నాము. నువ్వు పోరాడాలంటే ఒక ఆత్మతో నువ్వు పోరాడగలమా?
పోరాడలేము. పోరాడాలంటే కనపడినటువంటి ఆత్మతోటి మనం పోరాడాలంటే, ఆ దుష్టుడితోటి మనం పోరాడాలంటే మనం ఏం చేయాలో దేవుని యొక్క జీవగ్రంథం ఏ విధంగా రాయబడిందండి. ఇవి పాటిస్తేనండి ఎవడొకటి కంచే నిజమైన క్రైస్తవులుగా మనం జీవించాలంటే ఆషామాషి కాదు. ఇదిగో మనమంతా వాని ఎదిరించుటకును అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును. వాడిని ఎదిరించాలంటే ఆపద్దినమందు వచ్చినప్పుడు ఆ అపవిత్రాత్మను ఎదుర్కొనాలంటే అయ్యో దెయ్యం వచ్చేస్తుంది భయపడిపోతున్నాను అనుకుంటారు. అనుకుంటారు కాదు, అనుకుంటూనే ఉన్నారు అనేక మంది. దెయ్యం చూస్తే భయము, మనుషులు చూస్తే భయము, అధికారులు చూస్తే భయము, దేన్ని చూసినా భయమే వారికి. ఇదిగో ఆపద్దినమందు యోసేపు గారు ఆపద్దినం వచ్చింది ఆయనకి. ఏమిటి ఆపద? తన సొంత అన్నదమ్ములే అమ్మేశారు, అమాలేకులకి అమ్మేశారు, ఐగుప్తులకి. ఆ దేశంలో మరి ఉన్నప్పుడు ఆపద్దినం వచ్చింది. పోతీఫరే భార్య ద్వారా వచ్చింది ఆపద్దినం. ఆయన ఏం చేశాడు చూడండి ఇక్కడ. మనం కూడా అదే విధంగా చేయాలి. దాన్ని ఎదిరించుట కంటే మనం సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకును. యోసేపు పడిపోలేదు. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే అపవిత్ర వార్తలకు పడిపోతున్నారు, భయంలో పడిపోతున్నారు, దుర్మార్గుల దృష్టిలో పడిపోతున్నారు. ప్రధానులకి, ఇదిగో ఈ లోక సంబంధ లోకనాథులకి, ఆకాశ మండలం ఉన్నటువంటి దురాత్మలకి, ఆకాశ మండలం దురాత్మల సమూహాలకి సమ ఆ సమూహాలకే పడిపోతున్నారండి. కానీ సమస్తమును నెరవేర్చిన వారే నిలబడుటకును. నేను నిలబడి ఉన్నానంటే నేను నిలబడి ఉన్నాను లేదో జాగ్రత్తగా నన్ను నేను పరీక్షించుకోవాలి వాక్యము ద్వారా. నేను నిలబడిపోయాను, నేను పెద్ద భక్తి పరునని చాటింపు వేసుకుని కొట్టుకోక్కర్లేదు డప్పు. ప్రభువు చూడాలి నువ్వు నిలబడి ఉన్నావో లేదో, యోసేపు నిలబడి ఉన్నాడో లేదో, యోసేపు పడిపోయాడో, యోసేపు ఎదిరించాడో, ఏ విధంగా ఆపద్దనమందు ఇక్కడ కనబడతాడండి యోసేపు గారు. మనల్ని మనం కనబడుకోవాలి. వాక్యమే అర్థం మనకి చూసుకోవాలి మనం. చూడండి, సమస్తమును నెరవేర్చిన వారే నిలబడుటకును శక్తిమంతులగునట్లు. నువ్వు నిలబడినప్పుడే శక్తిమంతుడవుతావు. నువ్వు పడిపోయావనుకో, అయ్యో నేను బలహీనుడిని అయిపోయానే, నేను పడిపోయానే అని మనం కొట్టుకుంటాం కాదు. పడిపోయిన తర్వాత, పాపము చేసిన తర్వాత కాదు నువ్వు అయ్యో నేను బలహీనుడిని అయిపోయాను. మనం ఎంత మాత్రమే బలహీనులు కాదు. ఆ దుష్టుడు, ఆ దుర్మార్గుడు, అపవిత్రాత్మ, దురాత్మ, భ్రమపరిచే ఆత్మ, వాడు నువ్వు బలహీనుడు అని అనిపిస్తాడో, నేను బలహీనుడినే అనుకుంటాం మనం. కాదు, మనం బలవంతులం. బలవంతుని చేతిలో బాణములమై ఉన్నాం మనం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. మనం శక్తిమంతులుగా ఉండాలంటే నువ్వు నిలబడ్డావు, నువ్వు నిలబడినప్పుడు నేను శక్తిమంతుడు అవును కదా. ఒకరిని ఎదిరించడానికి సంసోను సింహాన్ని బొబ్బరించే సింహాన్ని బొబ్బరించే అంట, ఆ సింహాన్ని ఎదిరించాడు, చంపాడంటే శక్తి ఉండాలి. నువ్వు నిలబడటమే కాదు, నీలో దేవుని యొక్క శక్తి ఉండాలి, నీలో దేవుని యొక్క వాక్యం ఉండాలి. ఒకటి కాదండి, ప్రతిదీ వాక్యం ఉండాలి మనలో. ప్రేమ ఉండాలి, తగ్గించే స్వభావం ఉండాలి, నమ్రత, సాత్వికము, దయాళత్వము, దీనత్వము, ఎన్ని ఉన్నాయండి. ఇవన్నీ మనలో ఉండాలి. నువ్వు నిలబడాలంటే, నువ్వు నిలబడాలంటే, నువ్వు నిలబడుతున్నట్లయితే, నువ్వు శక్తిమంతుడు అవ్వాలంటే ఇదిగో దేవుడిచ్చు సర్వాంగ కవచముని ధరించుకుని. ఎన్నిసార్లు వాక్యం వినలేదండి ఇవి. అనేక మంది సేవకుల రూపంలో దేవుని యొక్క వాక్యము ద్వారా మనం విన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం విన్నాం. దేవుడిచ్చినటువంటి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొని ధరించుకొనుడి ఏలయనగా, ఎలా ధరించుకోవాలి మనం? మీ నడుమునకు సత్యమును దట్టు కట్టుకొని. చూడండి, ఒకవేళ బెల్ట్ కట్టుకుంటే ఈ లోకానుసారంగా పడుకునేటప్పుడు తీసివేస్తామేమో. నడువానికి బెల్ట్ ఏ విధంగా తీసుకుంటామో మన నడువానికి సత్యమనే దట్టునంటే మనం కట్టుకోవాలండి. ఎంతటి పరిస్థితి అయినా సరే అబద్ధం ఆడకూడదండి. మనము సత్యాన్ని తప్పకూడదు. దేవుని బిడ్డలైనటువంటి మనము సత్యం కోసం ప్రాణాన్నన్నా ఇవ్వాలి, కానీ మన నోటంట అసత్యం రాకూడదు. అవును, నువ్వు చెప్పినది సత్యమే అన్నాడు ప్రభువారు. మనం ఎప్పుడు కూడా సత్యాన్ని, సత్యం మీద నిలబడేవారిగా ఉండాలి. సత్యాన్ని అనుసరించేవారుగా మనం నడుచుకునేవారుగా ఉండాలి మనం. ఇదిగో సత్యం అనే దట్టును కనుక మనం పట్టుకున్నట్లయితే, కట్టుకున్నట్లయితే, ధరించుకున్నట్లయితే ఎంత శ్రమ వచ్చినా, నీ పరిస్థితి బాగా పోయినా సరే అబద్ధం ఆడము. అననీయ సప్పీరాలాగా అబద్ధాలు ఆడము డబ్బు కోసము. ఈ దినాన డబ్బు కొరకు ఎన్ని అబద్ధాలు ఆడతారండి డబ్బు పొందటానికి. అయ్యో నాకు ఈ నా పరిస్థితి బాగాలేదు, నా సమస్య బాగాలేదు. నిజంగా బాగోపోతే మంచిదేనండి, మనం సాయం చేయాలి ఒకరికొకరికి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సత్క్రియ చేయుట యందు నువ్వు విసుగు చెందొద్దు అన్నాడు. సాయం చేయాలి. కానీ కొంతమంది ఉంటారు, నా పరిస్థితి బాగాలేదు, నా స్థితిగతులు బాగాలేదని డబ్బు కొరకు ఎన్ని అబద్ధాలు ఆడతారండి.
అననీయ సప్పీరాలు కూడా డబ్బు కోసం అబద్ధాలు ఆడారు, పరిశుద్ధాత్మనే మోసగించారు, ఏమైపోయారు? గేహజీ డబ్బు కోసం ప్రవక్త దగ్గరే అబద్ధం ఆడాడు. ఆకాను దాచుకుని అబద్ధం ఆడాడు అడిగేంత వరకు కూడాని. బైబిల్ గ్రంథంలో అనేక మంది ధనము కోసం, ధనము సమస్తమైన కీడులకు మూలమంటున్నారు. ధనాన్ని ఎప్పుడు కూడా మనం ముందు పెట్టుకోకూడదు, అది ఎప్పుడు వెనకాలే ఉండాలి. అది నీ ముందున్నట్లయితే నేను వెనక్కి గెంటేస్తుంది, పాతాళంలో పడేసేస్తుంది అది. అందుకే ధనాన్ని నమ్ముకోకూడదు, దేవుని నమ్ముకోవాలి మనం. సత్యం కనుక మనలో ఉండినట్లయితే ఆ సత్యమే నిన్ను నిలుపుతుంది అంటున్నాడు దేవుని యొక్క వాక్యము. అందుకే ఇక్కడ చూసిన సత్యమని దట్టును కట్టుకుని నీతి అని మైమరును తొడుక్కొని. నీతి అండి. ఇశ్రాయేలు ప్రజలు ఆ దినాన్ని చూసుకున్నట్లయితే ఇదిగో నీతినంట వారు ఏం చేశారు? బూడిద పాలు చేశారు, మట్టి పాలు చేశారంట. అందుకే ఇదిగో నీతి నీళ్లు ప్రవహించినట్లుగా మీరు ప్రవహింపచేయండి నీతిని. నీతి అండి, ఎక్కడున్నది నీతి? ఎవడు చూసినా అవినీతే కదండి. ఎక్కడ చూసినా, ఏ గవర్నమెంట్ ఆఫీస్ చూసినా అవినీతే. కానీ నీతి అనే మైమరుపు అంటే ఒక యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు ఇక్కడ ఆ కవచాన్ని ఎలాగైతే ధరించి, ఎలాగైతే కాదు, కవచాన్ని ధరించుకుంటాడు కదా, అదే నీతి అనే మైమరువు. ఆ కవచాన్ని ఎందుకు ధరించుకుంటాడో? యుద్ధం చేసేటప్పుడు ఈ ఒకవేళ కత్తితో కానీ ఈటతో కానీ పొడిచినా, ఎందుకంటే ఇది ప్రధానమైనటువంటి ప్రదేశం కాబట్టి, ఇక్కడ పొడిస్తే ఇంక పోతాడు కాబట్టి ఇక్కడ అందుకే తలకు కూడా వేసుకుంటాడు. ఇంకా ఉన్నాయి. ఇక్కడ గనక నువ్వు నీతి అనే నీ హృదయంలో నీతి అనే మైవరు మైమరువు గనక ఉండినట్లయితే నువ్వు నీతిని తప్పిపోవు. అందుకే ఆ వేష అయినటువంటి వేష కూడా, వేగుల వారిని రక్షించినటువంటి రాహాబు వేష కూడా నీతిమంతుల పట్టికలో చేర్చబడిందంటే ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. ఎంత గొప్ప భాగ్యం అండి. నీతి అనే మైమరువు మనం ధరించుకోవాలి. విశ్వాసమును బట్టే అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఎందుకంటే దేవుని నమ్మాడు. ఆ నమ్మకమే దేవుడు అతను నీతిమంతుడిగా ఎంచబడింది. మనలో నమ్మిక ఉంచితే నీలో నీతి ఉంటుంది, లేకపోతే అవినీతి పరులుగానే మనం జీవిస్తాం. దేవుని బిడ్డలమని చెప్పుకుంటాం కానీ మనలో నీతి ఉండదు. ఇదిగో నీతి అనే మైమరువు కట్టుకున్నట్లయితే, ధరించుకున్నట్లయితే, తొడుక్కుని తొడుక్కొని పాదములకు సమాధానమని సువార్త వలన సిద్ధ మనసు పాదాలకి సమాధానం అండి. చూడండి, ఎక్కడికి వెళ్ళినా మన పాదాలు ఎక్కడికి పాపానికి పరిగెడుతున్నాయి.
పాదాలకి సమాధానం. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే ఏ కుటుంబంలో ఈ సమాధానం లేకే కదండి చనిపోవటానికి ఎన్ని రకాలుగా చనిపోతున్నారండి, ఎన్ని రకాలుగా వారు పరిగెడుతున్నారు, వారి పాదములు పరిగెడుతున్నాయి చనిపోవటానికి. అదే గనక నీ కాళ్ళకి నీ పాదములకి సమాధానమనే సువార్త వలనైన సిద్ధ మనసనే జోడును తొడుక్కున్నట్లయితే, సిద్ధ మనసు అనే జోడు, అయ్యో నేను దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, నా హృదయాన్ని నేను కుమ్మరించాలి, నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని యొక్క సన్నిధిలో నా హృదయాన్ని నేను కుమ్మరించాలి అని సమాధానం అనే గనక ఆ సువార్త వలన సిద్ధ మనసు అనే జోడు గనక నువ్వు తొడుక్కున్నట్లయితే ఎంత భాగ్యం అండి అది. అవి లేకపోవటం వల్లే కదా సమాధానమనే ఆ సిద్ధ మనసు అనే జోడు లేకపోవటం వల్లే కదా ఈ దినాలన అనేక మంది కుటుంబాలు, అనేక మంది జీవితాల్లో శాంతి సమాధానం లేకుండా ఎంత భయంకర డబ్బున్నా ఏమున్నా సరే వారికి ఏదో తీరని కోరిక, అశాంతి, సమాధానం లేక. నీకు నువ్వు గనక సత్యమని దట్టుకొని కట్టుకున్నట్లయితే, ధరించుకున్నట్లయితే, నీతనే మహిమను వారి వారు గనక నువ్వు ధరించుకున్నట్లయితే, ఇదిగో సమాధానమనే సువార్త వలనైనా సిద్ధ మనసు అనే జోడును గనక నువ్వు జోడును తొడుక్కొని నిలవబడి నిలవబడుడి, అప్పుడు మనం నిలబడగలుగుతాం. యోసేపు గారు నిలబడ్డాడండి. అలాగా దేవుడు ఒక ఐగుప్తు దేశంలో, అన్య దేశంలో ప్రధానమంత్రి స్థానంలో నిలబెట్టాడంటే అది నువ్వు నిలబడటం అంటే, ఆ నిలబడే శక్తి నీకు రావాలంటే ఇవిగో ఇవి ధరించుకోవాలి. ఇవన్నీయుగాక ఇవే కాక విశ్వాసమను డాలును పట్టుకొని, ఏమండి ఒక యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు డాలును పట్టుకుంటాడు. ఎందుకు? కొడతా ఉంటే కత్తి వస్తే దీని మీద పెట్టుకుంటాడు అడ్డు కింద. విశ్వాసమైన డాలు ఉన్నట్లయితే అపవాదిగాడు ఎన్ని బాణాలు వేసినా నీకు విశ్వాసమనే డాలు ఉంటుంది, నీకేమి అపాయము జరగదు, నీకే శ్రమలు రావు, ఇరుకులు రావండి. నమ్మండి వాక్యము, నా మాటలు కాదు, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయంలో చూస్తే విశ్వాసం అనే డాలును గనక మనం పట్టుకున్నట్లయితే ఎవడొస్తాడండి? ఏ ఆత్మ వస్తుంది? అపవిత్రాత్మ, దురాత్మ, భ్రమపరిచే ఆత్మ. ఇదిగో ఆకాశ మండలం ఉన్నటువంటి ఆ దురాత్మల సమూహంతోటి మనం పోరాడాలంటే విశ్వాసమైన డాలు కనుక నువ్వు పట్టుకున్నట్లయితే, అబ్రహాం గారు విశ్వాసమైన డాలు పట్టుకున్నాడు, ఆయన పడిపోలేదండి.
నేను చూపించే దేశానికి వెళ్ళంటే దేవుని నమ్మాడు. నీ నమ్మకమే నీ విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఆ విశ్వాసమైన డాలు కనుక నీ చేతిలో ఉండినట్లయితే నువ్వు పడిపోవో. ఎవడు కూడా పడగొట్టలేడండి ఈ ఆత్మ. ఈ లోకంలో మనం పడిపోము. ఇవన్నీ కాక విశ్వాసమైన డాలు పట్టుకొని పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నీ బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. ఎందుకు ఈ డాలు పట్టుకోమన్నాడు? దుష్టుడు వేసినటువంటి అగ్ని వంటి బాణాలని, యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు మరి ఆ కత్తి డా ఆ బాణాలని ఎలా ఎదుర్కొంటాడో, ఈ దుష్టుడు అంట దేవుని బిడ్డల మీద వేస్తున్నప్పుడు ఆ విశ్వాసమైన డాలు కనుక నువ్వు పట్టుకున్నట్లయితే అగ్ని వంటి బాణాలను వేస్తాడు వాడు. మామూలు బాణాలు కాదు, అగ్ని వంటి బాణాలు. అప్పు అనే బాణం వేస్తాడు, అనారోగ్యమనే బాణం వేస్తాడు, అశాంతి అనే బాణం వేస్తాడు వాడు. వాటన్నిటిని నువ్వు ఎదుర్కొనాలంటే విశ్వాసమైన డాలు కనుక నువ్వు పట్టుకున్నట్లయితే వాడు తిరిగి వెళ్ళిపోతాయి, ఏమీ చేయలే మనల్ని. విశ్వాసమైన డాలు పట్టుకుని దానితో మీరు దుష్టుని అగ్ని బాణముల వంటి ఆర్పుటకు శక్తిమంతులు అవుదురు. మరియు రక్షణనీయును శిరస్థానమును, రక్షణని శిరస్థానం అంటే హెల్మెట్ అండి. ఆ యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు ఆ హెల్మెట్ ఏ విధంగా అయితే ధరించుకుంటాడో తగిలినా సరే అది ఏమవదు అతనికి. ఒక రక్షణ కవచం, రక్షణ అనే శిరస్త్రాణం అంటే రక్షణని హెల్మెట్ మనకు ఉండాలి. నీకు లేదేమో అది ధరించుకో, దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు, నిన్ను కాపాడుకుంటాడు. రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ప్రాముఖ్యమైనది నువ్వు ధరించుకున్నావు రక్షణ శిరస్త్రాణాన్ని, విశ్వాసమైన డాలును పట్టుకున్నావు. ఇదిగో మరొక చేతిలో వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని పట్టుకుని వెళ్లకుండా యుద్ధానికి చేయలేవు. ఈ డాలున్నంత మాత్రాన ఆడు రెండో చేయి ఉపయోగిస్తాడు. వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని కనుక నువ్వు పట్టుకుని వెళ్ళినట్లయితే ఇదిగో ఆ దుష్టుడు వేసినటువంటి అగ్ని వంటి బాణాలను నువ్వు ఎదుర్కోగలుగుతావు. ఎందుకంటే నీకు సత్యం అనే దట్టు ఉన్నది, నీతి అనే మైమరుపు ఉన్నది, ఇదిగో రక్షణ అనే శిరస్త్రాణం ఉన్నది. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు నువ్వు తొడుక్కున్నట్లయితే, వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని నువ్వు ధరించుకున్నట్లయితే, విశ్వాసమైన డాలు ఉండినట్లయితే ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పరి పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం ఎంత విలువైనదో చూసారా? నా మాట అర్థం కాకపోవచ్చేమో మీకు, నేను సరిగ్గా చెప్పలేకపోవచ్చేమో. వాక్యం ఎంత విలువైనదండి. విశ్వాసమైన డాలు పట్టుకున్నట్లయితే, వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని కనుక నువ్వు ధరించుకున్నట్లయితే, అపవాదిగాడు ఎవరితోటి మనం అధికారులతోనూ ప్రధానులతోనూ ఆకాశ మండలంలో ఉన్నటువంటి దురాత్మలతోనూ మనం పోరాటం చేస్తున్నాం. అది మర్చిపోవద్దు. నీలో నీతి అనే మైమరువు ఉన్నట్లయితే, నీలో సత్యమనే దట్టు ఉండినట్లయితే, నీ దగ్గర విశ్వాసమనే డాలు ఉండినట్లయితే, వాక్యమనే ఆత్మ ఖడ్గం ఉండినట్లయితే, ఇదిగో రక్షణ అనే శిరస్త్రాణం ఉండినట్లయితే సాతానుగాడు పారిపోతాడో, లోకాన్ని జయిస్తావు. లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు నువ్వు తెలుసుకున్నట్లయితే, ఇవన్నీ ధరించుకుని ఈ లోకంలో ప్రయాణించినట్లయితే ఎవడు కూడా నిన్ను అంటాడో. లేకపోతే దుష్టుడు ఏదో రూపంలో, ధన రూపంలోనో, స్త్రీ రూపంలోనో, పురుషుడి రూపంలోనే, లేకపోతే ఆకర్షణ రూపంలోనే అనేక రూపాల్లో వచ్చేస్తాడు వాడు. ఇవన్నీ నువ్వు ధరించుకున్నట్లయితే వాడు నిన్నేమి చేయలేడు. యోసేపు గారికి స్త్రీ రూపంలో వచ్చింది, ఆయన ఇవన్నీ ధరించుకున్నాడు. అననీయ సప్పీరాలు ధరించుకోలేదండి, ఏవి కూడా పడిపోయారు. ప్రియ సోదరి సోదరుడా, మనందరం కూడా వాక్యానికి లోబడి, వాక్యాన్ని గనక, వాక్యం అనే పాల చేత కనుక మనం కడగబడినట్లయితే, వాక్యం అనే అద్దంలో కనుక మనల్ని మనం చూసుకున్నట్లయితే సరిదిద్దుకుంటాం. ఈ సర్వాంగ కవచాలను మనం ధరించుకుని ఒక సైనికుడి వలె పోరాడినట్లయితే, క్రీస్తు సైనికుడి వలె మనం పోరాడు వారిగా ఉందాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయును కాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, మేము పోరాడినది ప్రభు ఈ లోకంలో శరీరాలతో కాదు కానీ ప్రభా, ప్రధానులతోనూ అధికారులతోనూ, ఇదిగో తండ్రి ఆకాశ మండలంలో ఉన్నటువంటి దురాత్మల సమూహంతోని ప్రభా, వాటితో పోరాడంటే మేము నిలబడిన తండ్రి, మేము శక్తిమంతు అగినట్లు ప్రభా. ఇదిగో దేవా, సత్యమని దట్టును పట్టు కట్టుకో ధరించుకుంటానికి కట్టుకుంటానికయ్యా, నీతనే మహిమను ధరించుకుంటానికయ్యా, విశ్వాసమైన డాలును ప్రభా మేము పట్టుకుంటానికయ్యా. ఇదిగో తండ్రి, రక్షణని శిరస్త్రాణను ప్రభా, ఇదిగో తండ్రి సమాధానమను సువార్త వలనైనా కలుగు సిద్ధ మనసును జోడుని మేము ధరించుకుంటానికయ్యా. ఇదిగో తండ్రి, వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని మేము ధరించుకుంటానికి మాకు సహాయం దయచేయండి. అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.